నాలుగు నెలల ముందే పవన్ కళ్యాణ్ ని భారీ మెజారిటీతో గెలిపిస్తానని నేను చెప్పాను అప్పుడు కళ్యాణ్ గారు నాకు పరిశీలి మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటకి కళ్యాణ్ గారికి ఇచ్చిన మాటబడి నిజాయితీతో కసితో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలని పనిచేస్తా ఉన్నాం మనము జగన్ గురు కూడా మరి వారం రోజుల నుంచి వరమగారు బుధవారం నాడు వైసీపీలోకి వెళ్ళిపోతున్నారు లక్ష్మీవారు నాయుడు వెళ్ళిపోతున్నారు చెంగరి నా కొడుకు వెళ్ళారా నేను చంద్రబాబు నాయుడు మీరు మమ్మల్ని రెండు వేల పద్నాలుగు నుంచి ప్రయత్నిస్తున్నారు మీరు మర్చలేని వాడిని తప్పు చేయని వాడిని మాటిస్తే మాటకి కట్టుబడి వాడి వాళ్ళు చెప్పి తెలియజేస్తా ఇవాళ జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి నువ్వే ఎలక్షన్ అయ్యాక పవన్ కళ్యాణ్ చంద్రబాబు సమక్షంలో అలాగే నీ దగ్గర పందుకొక్కులందరూ కూడా ప్రేమ తలుపులు తడుతున్నారు ఆ పని గుడ్ని క్రేసిపోయి తప్పితే మా వాటి నిజాయితీగా ఉన్న వ్యక్తుల మీద మీ బ్లూ మీడియాతో పనికి మాల్ని నచ్చ చేస్తే ఈవేళ పితాపురంలో ఓడిపోతానికి పితాపురంలో ఓడిపోతావని తెలిసి ఈవేళ మన పేరు ఈ విధంగా చేస్తుంది బ్లూ మీడియా అని తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి వారు ఎప్పుడు వస్తామో నేను కట్టుకో పట్టుకుంటున్నారు మా పార్టీలోకి రమ్మని ఆ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్